జై శ్రీరామ్. ధర్మ కార్యముల వల్ల ఆధ్యాత్మిక పురోగతి కలుగుతూ ఉంటుంది, ఇంకా పెరుగుతూ ఉంటుంది కూడా ఆధ్యాత్మిక పురోగతి. దానినే 10 మందికి చెప్పుకుంటూ ఉండడం వల్ల చేసినటువంటి పుణ్యం తగ్గిపోతుంది. ఎందుకని దాని గురించే ప్రతి దాని విషయమే చర్చ చేసుకుంటూ ఉండాలి? మీరు ఏమి చేశారో, ఎంతటి ధర్మబద్ధమైనటువంటి పనులు చేశారనేది భగవంతుడికి తెలిస్తే చాలుగా. ఈ 10 మందికి, ఈ సోకాళ్ళు 10 మందికి చెప్పుకుంటూ పోతే మీరు చేసినటువంటి పుణ్యానికి పోగా దాని గురించి పాపం కూడా ఎదురవుతూ ఉంటుంది. చేసినటువంటి ధర్మాలు పుణ్యకార్యాల గురించి బయట డప్పు కొట్టుకోక్కర్లా, తెలియాల్సిన వారికి తెలిస్తే చాలు. కాబట్టి వాటి గురించి ఎక్కడా చర్చాగోష్ఠులు అనవసరం. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.